దశరథ మహారాజు తన రాజ్యాన్ని అశ్వమేధయాగము చేయించిన ఋత్విక్కులకి దానము చేశాడు. ఇప్పుడు వారు మేము ఈ భూభారాన్ని వహించలేము, నువ్వు రాజువి, నువ్వే పరిపాలించాలి అని ఆ రాజ్యాన్ని తిరిగ రాజుకే ఇస్తారు. దక్షిణలేని యాగము జరుగకూడదు కనుక దశరథ మహారాజు ఋత్విక్కులకి లక్షల గోవుల్ని, ఒక వంద కోట్ల బంగారు నాణాలని, నాలుగు వందల ఎనభై కోట్ల వెండి నాణాలని దానము చేశాడు. అక్కడికి వచ్చిన మిగతా బ్రాహ్మణులందరికీ ఒక కోటి బంగారు నాణాలని దానము చేశాడు. ఋష్యశృంగ మహర్షి లేచి, ఓ రాజా, నీకు సంతానము కలగడం కోసం నేను ఆధర్వవేదంలో చెప్పబడిన ఒక బ్రహ్మాండమైన ఇష్టిని చేయిస్తాను. అదే పుత్రకామేష్టి యాగము అని చెప్పి ఆ ఇల్లి చెయ్యడం ప్రారంభించారు.
ఈకో దేవాన్హ స గంధర్వాం సిద్ధాన్హ చ పరమఋషేహ భాగ ప్రతిగ్రహార్థం వై సమవేత యథావిధి.
ఆ ఇష్టి జరుతున్నప్పుడు అందులో తమ తమ భాగాలని పుచ్చుకోడానికి దేవతలు, యక్షులు, గంధర్యులు, కింపురుషులు మొదలైనవారు అందరూ వచ్చి నిలబడ్డారు. అప్పుడు బ్రహ్మగారు కూడా అక్కడికి వచ్చారు. అందరూ ఆయన దగ్గరికి వెళ్ళి, పితామహ, మీరు ఆ రావణుడి తపస్సుకి మెచ్చి ఆయనకి అనేక వరములు ఇచ్చాడు. మీదు ఇచ్చిన వరముల వలన గర్వం పొందివాడు ఈనాడు సృష్టి ధర్మాన్ని ఉల్లంఘిస్తున్నాడు. చైనం సూర్యం ప్రతిపతి పార్శ్వే వారిన మారుతః ఈటోర్ని మాట తం దృష్ట్వా సముద్రోపి న కంపతే. రావణుడికి భయపడి సూర్యుడు బాగా ప్రకాశించడం లేదు. సముద్రం తరంగాలు లేకుండా నిశ్చలంగా ఉంటుంది. వాయువు రావణుడి దగ్గర అవసరం లేకపోయినా మెల్లగా విస్తుంది. ఈ రకంగా వాడు దిక్పాలకులని బాధిస్తున్నాడు. ఎక్కడా యజ్ఞములు జరగనివ్వడంలేదు. ఋషులని హింసిస్తున్నాడు. వేర భార్యలని తన వారిగా అనుభవిస్తున్నాడు. ఇన్ని బాధలు పడుతున్న మాకు వాడిని సంహరించే మార్గం చెప్పవలసింది అని ఆ దేవతలు బ్రహ్మదేవుడిని కోరారు. అప్పుడు బ్రహ్మగారు, నేను వాడి అకృత్యాలు వింటున్నాను. వాడు తపస్సుతో నన్ను మెప్పించి రాక్షసుల చేత, దేవతల చేత, యక్షుల చేత, గంధర్వ కిన్నెర కింపురుషుల చేత మరణం లేకుండా వరం కోరుకున్నాడు. కాని వాడికి మనుషులమీద ఉన్న చులకన భావం చేత మనుష్యవానరాలని ఖడగలేదు అని అన్నాడు. అక్కడున్న అందరూ ఒక మార్గం తెలిసిందని సంతోషపడ్డారు. ఆ సమయాన అంతటా నిండిపోయిన పరమాత్మ, ఎంతో దయామూర్తి అయిన శ్రీ మహావిష్ణువు ఆ సభ మధ్యలో తనంతట తానుగా వచ్చాడు.
ఏతస్మిన్ ఆనంతరే విష్ణున్హ ఉపయాతో మహాద్యుతిన్హ శబ్ద చక్ర గదాపాని పీకవాస జగత్పతిన్హ.
ఒక్కసారి నల్లని మేఘం వస్తే ఎలా ఉంటుందో అంతటి అందమైన రూపంతో, మెడలో వైజయంతిమాలతో, శంఖ చక్రగదా పద్మములను ధరించినవాడైన శ్రీమహా విష్ణువు ఒక ప్రతిజ్ఞ చేశారు.